అలనాటి హీరోయిన్ మోచర్ల అరుణ గారు మనందరికీ సుపరిచితమే. వందలకు పైగా సినిమాల్లో నటించిన ఆమె ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్తో కూడా మనల్ని అలరిస్తున్నారు. ఆమెకు నలుగురు ఆడపిల్లలు. రీసెంట్గానే మూడో కూతురు వివాహం జరగగా ఇప్పుడు నాలుగో అమ్మాయి రియా వివాహం జరగబోతున్నట్టు సమాచారం. అరుణ గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన కూతురు రియా రోకా ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అబ్బాయి పేరు అభిహిక్ మల్హోత్రా. కపుల్ చూడ్డానికి ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. వైట్ అండ్ వైట్ అవుట్ఫిట్స్తో రియా, అభిహిక్ అందరినీ ఆకట్టుకున్నారనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే అరుణ గారి ఫ్యామిలీ అంతా వైట్ డ్రెస్ కోడ్ ఫాలో అయినట్టుగా తెలుస్తోంది. మరి ఈ వీడియోలో అరుణ గారి నాలుగో కూతురు రియా రోకా ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. అంతేకాదు, అరుణ గారికి ఫ్రెండ్స్ అలాగే యాక్ట్రెసెస్ అయిన సుహాసిని గారు, కుష్బూ గారు సందడి చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.